ఇంతమంది నేను వద్దాం అనుకున్నాను, రాము రండి రండి అన్నారు, కుదరలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఇంత యూత్ ఉండారంటే నాకే ఆశ్చర్యం వేసింది. అంటే నేను విజయభాస్కర్ రెడ్డి గారు అనుకున్నాము, చేద్దామని అనుకున్నా వ్యతిరేకం వచ్చినా లేదని. కానీ ఇప్పుడు చూసిన తర్వాత మేము చేసిన పని మంచిది, ఇలా యూత్ పెరగాలని. అసలు మా ఉద్దేశము ఈ యొక్క ధ్యాన మహాయాగం మీలాంటి యూత్తో చేయించాలని. మేము బ్యాక్ ఉంటాం అంతే, సార్ చెప్పినట్టు. ఎప్పుడైతే యూత్ చేస్తుందో ఇంకా అద్భుతంగా చేస్తాం. ఇప్పుడు బాగుంది, ఇంకా బాగుండాల. ఇప్పుడు మేము చేసిన దానికి 70 మార్క్సే వచ్చినాయి అనుకో, 80 90 అట్లా రావాలా. అలా రావాలంటే యూత్ రావాలా, యూత్ ముందే రావాలా, ముందు ముందు యూతే చేయాలా. patriji గారు ఎందుకు వచ్చారు? ధ్యాన జగత్ చేశామంటే దాంట్లో 70% యూత్ ఉండాలా, ప్రపంచం అంతా 70% యూత్ ఉండాలా. సార్ చెప్పింది కరెక్టు. ఎంతమంది యూత్ వస్తే ఈ యొక్క భారతదేశము అంత బ్రహ్మాండంగా తయారవుతుందని మన మోడీ గారు చెప్తున్నారు, ప్రధానమంత్రి. ఆ విధంగా మనం తయారవుదాము. మేము ఎప్పుడు కూడా మీ వెనకుంటాము. ఈసారి ధ్యాన మహాయాగం 3కి మీరందరూ కూడా రెడీ అవ్వాలని మేము కోరుకుంటున్నాం. Thank you, thank you. అలాగే మన ప్రదీప్ గారు వచ్చినందుకు మరి మేము చాలా ఆనందిస్తున్నాము. ఆయనకు స్వాగతం, స్వాగతం. Thank you, thank you, thank you.
అయితే మీకు చెప్పడంలో మర్చిపోయాను, సర్వీస్ బాగా చేయాలి. అయితే అనుకోవచ్చు ఈ ఊకేది కడిగేది సర్వీస్, సర్వీస్ తోటే మేనేజ్మెంట్ కెపాసిటీ వస్తాయి. నేను గొప్పగా చెప్తలేను. మార్నింగ్ 6 లేస్తాను, లేవంగానే ఇక్కడ టాయిలెట్ క్లీన్ చేసే మనిషికి ఫోన్ చేస్తాను, ఏమరా బాబు టాయిలెట్స్ అని క్లీన్ ఉన్నాయా. తర్వాత నెక్స్ట్ ఊకే వాడికి ఫోన్ చేస్తాను, తర్వాత భోజనాలు అయితే ఫోన్ చేస్తాను. అంతా మా సాంబశివరావు చూసుకున్న మానిటరింగ్ అదనేది ఒక మేనేజ్మెంట్. ఇప్పుడు ఈ యాగం చేసి పిరమిడ్ సొసైటీకి వచ్చి నాకు మూడో కన్ను నాలుగో కన్ను ఏది తెలుసుకోలేదు, కానీ బట్ మేనేజ్మెంట్ క్యాపబిలిటీస్ పెరిగినాయి. దాంతో నేను వ్యాపారంలో మోస్ట్ సక్సెస్ఫుల్ ఉన్నా. ఇప్పుడు అందరు నన్ను ఏమంటారు, అయ్యా విజయభాస్కర్ రెడ్డికి అనంతమైన సహనం ఉంది, అనంతమైన ఓపిక ఉంది, ఎవరిని నొప్పించడు అనేది మార్కెట్లో బ్రాండ్. దాంతో నా వ్యాపారం ఎంతో బిల్డర్స్ కానీ ల్యాండ్స్ కానీ ఆ సౌమ్యతతోటి ధ్యానంలో నేర్చుకున్న, ధ్యానంలో వచ్చిన ఆ యొక్క బ్యాలెన్స్ ఏదుందో దాంతో మనం ఎంతో వ్యాపారపరంగా ఈ మూమెంట్లోకి వచ్చినాక 300% మా కంపెనీలు గ్రోత్ అయిపోయినాయి.
కాబట్టి ఎప్పుడు నేను రెండే అంటాను, మనిషి రెండే పనులు చేయాలి. నిద్ర వస్తే పడుకోండి, లేస్తే పని చేయాలి. ఈ కాలక్షేపము, ఈ చెట్టు కింది మాటలు, సరే ఇక శనిదేవుడు అయితే పక్కనే ఉంటాడు, ఇక అది తప్పదు. ఇక శనిదేవుని మొన్న ఎవరో చెప్పారు కదా, ఇక ఇవాళ నాడు యువత దీంతో బాగుపడుతున్న వాళ్ళు 10% ఉంటే 90% ఈ దీంతోటే బాధపడుతున్నారు. మొన్న ఎవరో పేపర్లో చూశాను, సెల్ ఫోన్ కనిపెట్టిన వ్యక్తి చాలా బాధపడుతున్నాడట. నేను ఎందుకు ఇంత పెద్ద పొరపాటు చేశాను, ఎందుకు అంటే 90% going in wrong way. నువ్వేమన్నా చెయ్యి, cell phone cell phone cell phone, ఇంకా దాని గురించి మేనేజ్మెంట్ కోర్సు చెప్తారు. కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఏది మంచి ఏది చెడు అని తెలుసుకోవడమే గొప్పతనం. ఎప్పుడు వాడాలి, ఎప్పుడు వాడొద్దు, అదే బ్యాలెన్స్. కాబట్టి మీరు అందరూ సర్వీస్ చేయాలి, సర్వీస్ చేయాలి. సర్వీస్ తోటి నీ యొక్క మేనేజ్మెంట్ కెపాసిటీ వస్తుంది. ఇవాళ ఇంత పెద్ద యాగం చేస్తున్నాం, నేను సాంబశివరావు గారు, ఒక ఫోన్ కాల్ లేదు, హాయిగా కాళ్ళ మీద కాలు వేసుకొని అందరితో మాట్లాడుకుంటూ కూర్చున్నాం. It is management. ఇవాళ క్యాంపస్లో 5,000 మంది పనిచేస్తున్నారు, ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు, మేనేజ్మెంట్. ఇప్పుడు బిజినెస్, నేను Ashoka builders chairman, cyber city builders chairman, ASBL chairman, cyber pyramid society chairman. ఏంది అంటే ఓన్లీ మేనేజ్మెంట్. స్టిల్ నాకు 10%. ఇప్పుడు వారిది ఉందంటే నేను వచ్చి కూర్చున్నాను. ఇట్లా మేనేజ్మెంట్ ఎవరైతే చెప్తారో మనకు తెలిసిందంతా ఆవగిజంతనే, తెలుసుకోవాల్సిందంతా కొండంత. మనం మీరు మా బాబుని చూశారు, fastest builder of the Hyderabad, 40th entrepreneur of the country. ఆయన అట్లా ట్రైనింగ్ చేసి ట్రైనింగ్ చేసినందుకే అలా అయ్యాడు. కాబట్టి సర్వీస్ చేయాలి. రండి కైలాసపురికి, ఎప్పుడు టైం దొరికినా వచ్చి ఇక్కడ సర్వీస్ చేయండి, మంచిగా చదువుకోండి. ఇంత మంచి వాతావరణంలో ఏం సార్ ఎంత ఎవ్రీథింగ్ ఫ్రీ, పిరమిడ్లో ధ్యానం చేయండి, చెట్టు కింద చదువుకోండి, ఇట్లా మంచిగా చేయండి. రాబోయే రోజుల్లో మంచిగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మిమ్మల్ని గ్లోబల్ లీడర్స్ తయారు చేస్తాం. ఎందుకంటే నాకు మైక్ ఇస్తే యువకులను చూస్తే ప్రేమ కదా, చెప్పిందే పసాలు చెప్తాం, అదో పెద్ద వీక్నెస్. Thank you. Madam గారి యొక్క సందేశం తీసుకుందాం. ఫస్ట్ మేడం గారు గట్టిగా చప్పట్లు కొట్టండి.
Thank you very much అండి. ఫస్ట్ రాగానే నేను వాళ్ళతోని కనెక్ట్ అయ్యాను. ఒక 2 నిమిషాలు మాట్లాడిన తర్వాత ప్రదీప్ గారికి ఇవ్వడం జరిగింది. ఒక్క విషయం ఏంటంటే, మీరు ఇంత మంచి సర్వీస్ మీరు అందిస్తున్నారు, ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నారు. నిజానికి ఈ ప్లేస్ చూడ్డానికి మాత్రమే వచ్చాను ఈరోజు, కానీ ఎన్నో విషయాలు తెలుసుకున్నాను.
మంచి అనేది ఎక్కడో లేదు, మనలోనే ఉంది. ఇందాక ప్రదీప్ గారు చెప్పినట్టు రాముడు రావణుడు రెండు మనలోనే ఉన్నాయి. అవకాశాన్ని బట్టి పరిస్థితిని బట్టి మనలోంచి అవి బయటకు వస్తూ ఉంటాయి. సాధ్యమైనంత వరకు చెడును తుంచి మంచిని పెంచుకుంటూ, నెగటివిటీని తగ్గించుకుని పాజిటివిటీని పెంచుకుంటూ, మన ద్వారా ఇంకో 10 మందికి ఏ రకంగా మనం ఉపయోగపడతాం అనే ఆలోచన మాత్రమే పెట్టుకుని, సొంత లాభం కొంత మానుకుని, చిన్ని నా పొట్టకు శ్రీరామ రక్ష అనుకోకుండా సొంత లాభం కొంత మానుకుని వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకుని మనందరం కూడా ఇలాంటి చక్కటి సేవా కార్యక్రమాలు చెయ్యాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, it's really an inspiration for me also అండి. Thank you very much for this opportunity. Thank you. నమస్కారం.
నేను రెడ్డి గారికి చెప్తున్నాను సార్, నా గోలు ఎవరు అడిగారు, I'm now 63, me life ambition ఏంటంటే 25,000 మంది ప్రదీపులు తయారు చేయడం నా లైఫ్ అంబిషన్ అని చెప్పేసి. మీరు ఎట్లయినా ఇప్పుడు లక్షల మందిని మీరు ఎట్లా క్రియేట్ చేయాలనుకుంటున్నారో, in this endeavour, in this objective, in this purpose నేను ఏం చేయగలనా, నేను I'm ready to do that sir. వచ్చే సంవత్సరం రావటం కాదు, ఈ సంవత్సరం అంతా మీతో నడవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను sir. Thank you very much.
Sir నేను కూడా సేమ్ ఏజ్, నేను కూడా 63. నేను 17 సంవత్సరాల 11 రోజులు 17 సంవత్సరాలు 20 రోజులకు నేను మున్సిపల్ కార్పొరేషన్లో అసిస్టెంట్ కమిషనర్గా సెలెక్ట్ అయ్యాను. వన్ ఆఫ్ the youngest. నా రికార్డ్ ఇప్పటివరకు ఎవడు ఇరగొట్లే. ఆల్ సర్కమస్టెన్స్. నేను state 4th rank in diploma civil engineering. తర్వాత 13 సంవత్సరాలు ఉద్యోగం చేశాను. అక్కడ కరప్షన్ ఉందని నా అంతరాత్మ ఒప్పుకోకుంటే అసిస్టెంట్ కమిషనర్ ఉద్యోగం వదిలేసేసాను. వ్యాపారస్తునైనాను. ఎన్నో వ్యాపారాలు చేసి ఈనాడు ఈ ఎంపైర్ బిల్డ్ చేశాం. ఇప్పుడు 5 స్టార్ హోటల్ కడుతున్నాను. ఒకటే hard work, hard work, hard work. దాన్ని మించింది ఏదీ లేదు. యువకులు మీరు ఎన్నైనా చెప్పండి, ఏదైనా చేయండి. Hard work, smart work, be serious, be serious, focused. Chakma ఇయ్యొద్దు. ఈ మాట ఇచ్చామంటే తెగినా పోయినప్పుడు మాట మీద ఉండాలి. ముఖ్యంగా రాముకు చెప్తున్నాను, లాస్ట్ ఇయర్ నన్ను బాగా చక్మాలు ఇచ్చిండు, అర్థమైందా? ఈ రీజన్ వద్దు నాకు. బట్ యంగ్ పిల్లలు కాబట్టి అన్ని మాఫ్, మళ్ళీ ఎక్స్క్యూజ్ ఉంటుంది, ఎందుకంటే నేర్చుకుంటున్నారు మీరు. బట్ బీయింగ్ ఏ ధ్యాని, బీయింగ్ ఏ పిరమిడ్ మాస్టర్, పత్రి గారు ఏ లక్ష్యానికి కష్టపడ్డాడు, ఏ లక్ష్యానికి ఆయన మాట మీద ఉన్నాడు. మా గురువు గారు సార్ 74 ఇయర్స్ తర్వాత ఆయన నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని డిసైడ్ చేసుకున్నాడు. Because నా టాస్క్ అయిపోయింది, లక్షల మంది పత్రిజను తయారు చేశాను, ఇంకా నేను ఉంటే వీళ్ళు డిపెండ్ అయిపోతారు, వాళ్ళని ఇండిపెండెంట్గా గ్రో చేయాలని ఒక రీజన్కు డిసైడెడ్. Then accordingly అనుకోగానే హెల్త్ ప్రాబ్లం వచ్చింది, భోజనం బంద్ చేసిండు. ఒక చిన్న ట్యాబ్లెట్ 4 రోజులు ఇంజక్షన్ తీసుకుంటే బతికేవాడు. No doctor, no medicine అని లైఫ్ అంతా చెప్పిండు, దానికి నిలబడు చెప్పేసి వెళ్ళిపోయాడు. అంటే ఏంది? ఆయన మాట మీద నిలబడ్డాడు. అవునా? లేకుంటే అది చిన్న డయాలసిస్ ప్రాబ్లం, అది 4 రోజులు డయాలసిస్ చేపించుకుని బతికేవాడు. కానీ ఆయన ఏమన్నాడు? No doctor, no medicine. ఆయన ప్రిన్సిపల్ సిద్ధాంతం, ఆయన మనం పాటించాలని కాదు, అది తీసుకున్నాడు, మాట మీద ఉన్నాడు, వెళ్ళిపోయాడు. అందుకే పిరమిడ్ మాస్టర్ అంటే మాట మీద ఉండాలి. అవునా? అయితే మీ అందరి తరఫున రాముకు టాస్క్ ఇస్తున్నా, మీరు ఆయనకు సహకరించాలి. మళ్ళీ ఆయన బలిపశువు చేయకండి పాపం. అవునా? ఎందుకంటే నాది మానిటరింగ్ ఎట్లుంటుందంటే ఇక లాస్ట్కు పారిపోవాలి. రాము ఊరు కూడా చూసుకున్నా, ఈడ తప్పించుకుంటే ఊరికి మనుషులను పంపిస్తా. ఆయన అనుకుంటుండేమో సార్ దొరకడని, ఇక లాస్ట్కు ఇక ఆయన నార్త్ ఇండియానో అమెరికా దుబాయ్ వెళ్ళిపోవాల్సి వస్తుంది. వాళ్ళ ఊరు అడ్రస్ అనేది తెలుసు నాకు. కాబట్టి వచ్చే సంవత్సరం మీకు సంకల్పం ఉండాలి, ఏం చేయాలి. ఇప్పుడు నా డైరీ తీస్తా, 24లో ఏ ఊరుకోవాలి. నాకు దేశాలు తిరిగే అలవాటు సార్. ఇప్పటికి 54 దేశాలు తిరిగాను. మొత్తం భారతదేశం ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? 29 రాష్ట్రాలు, 6 కేంద్రపాలిత ప్రాంతాలు తిరిగిన వ్యక్తిని. భారతదేశంలో 645 జిల్లాలు, 400 జిల్లాలు చూశాను. అర్థమైందా? 18, 12 జ్యోతిర్లింగాలు చూశాను. ఓ లక్ష్యం, ప్రతి టెంపుల్ చూడాలి, ప్రతి చూడాలి. ఎందుకంటే ఎవడో కట్టిన మహానుభావుడు చూడడానికి కూడా మనం అర్హత లేకుంటే ఎట్లని చెప్పి నెక్స్ట్ ఇయర్ ఏ ఏ కంట్రీస్ పోవాలి, 16 కంట్రీస్ పోవాలని నా సెల్ ఫోన్లో ఫీడ్ చేసుకున్నాను. ప్లానింగ్ ఉండాలి, ఆల్వేస్ ప్లానింగ్ ఉండాలి, హెడ్ ఆఫ్ ప్లానింగ్ ఉండాలి, ఏం చేయాలనేది. యువత అదే ప్రాబ్లం, రాత్రి అవుతుంది, తెల్లారుతుంది, తెల్లారుతుంది, రేపు ఏం చేస్తారు అంటే మీకే తెలియదు. నేను సక్సెస్ఫుల్ ఎలా అయ్యాను? ఓన్లీ ప్లానింగ్, పర్ఫెక్షన్. లేకుంటే కాలేరు. అంత ఈజీ కాదు. అంత ఈజీగా అందరు డబ్బులు చంపేసి అందరు అదే పని చేస్తారు. ఏం సార్ కరెక్టా? అలాంటి డబ్బు కూడా కరెక్ట్ కాదు. Hard work. మాకు సాటిస్ఫాక్షన్ ఎందుకుంది? ఎస్, మా ఫాదర్ కట్టెల షాప్ అమ్మేవాడు. ఇవాళ మేము ఎక్కడున్నామంటే ఒక జనరేషన్ బిలీనియర్ అయినాం. హార్డ్ వర్క్ అంటే అది చెప్పాలని కాదు, యూత్కు ఇన్స్పిరేషన్. ఏదైనా సాధ్యం. ఈ రోజుల్లో ఏంటంటే ఏదైనా సాధ్యం. సత్యనారాయణలు ఎవరు? హైదరాబాద్ అబ్బాయి. సుందర్ పిచాయ్ ఎవరు? ఇండియన్. ఏదైనా సాధ్యం. సరే, అందరం కాకపోయినా ప్రయత్నం అనేది ఉండాలి, కోరిక అనేది ఉండాలి. కోరిక కంజూసుకుండొద్దు. కోరిక, ఎస్ నేను అంబానీ కావాలి అనుకోవాలి, తప్పేముంది? నేను వచ్చాడు రామేశ్వరరావు గారు 40 సంవత్సరాల కింద సైకిల్ కొనడానికి 3 సంవత్సరాలు తపన పడ్డాడు. కొని లాస్ట్ డాక్టర్ చదివేటప్పుడు 4th ఇయర్లో సైకిల్ కొనుక్కొని 4th floor ఉండేవాడు. సైకిల్ కింద పెడితే ఖరాబ్ చేస్తారని 4th ఫ్లోర్కి సైకిల్ తీసుకుపోయి బెడ్ పక్కన పెట్టుకొని దాన్ని తూడ్చి పక్కన ఉండేవాడు. అలాంటి రామేశ్వరరావు ఈనాడు మొత్తం తెలుగు రాష్ట్రాలలో రిచెస్ట్ మ్యాన్, భారతదేశంలో 32వ richest man. It is possible.
అంటే అట్లా థింకింగ్ ఉండాలి ఆల్వేస్. ఓకే, అయితే నెక్స్ట్ ఇయర్ ఇచ్చే మీ టాస్క్ ఏంటంటే ధ్యానమాయాగానికి ఎంతమంది రావాలి మీరే చెప్పండి, నేను చెప్పాను. ఎంతమంది యువకులను దొరికొస్తారు బిలో 35? నువ్వు అందరిని దొరికొచ్చి నీకు అకౌంట్లో వేసుకోవద్దు, మీరు చెప్పాలి, ఆయన అడగను, మీరు చెప్పాలి ఎంతమంది ధ్యానమాయాగానికి బిలో 35 ఇయర్స్ వాళ్ళని తీసుకొస్తారు. Clear agreement madam. అట్లా గాలి మాటలు వద్దు. 2 lakhs తీసుకొస్తావా తేకుంటే ఒట్టి మాటలు వద్దు, మళ్ళీ ఇవన్నీ స్పిరిచువల్ మాటలు వద్దు, ప్రాక్టికల్. ఎందుకంటే ఒక థర్డ్ వ్యక్తి, ఒక జడ్జి ఆయన మనకు 5,000 మంది యువతి యువకులు యంగ్ పిల్లలతోటి ధ్యానమాయోగం జరగాలి. కరెక్టా సార్? రైట్. నెంబర్ 1 టాస్క్. ఆ ప్రయత్నం చేయాలి, టార్గెట్ ఉండాలి. అప్పుడు ఏం చేయాలి, ఒక్కొక్కరు 10 మందిని, ఒక్కొక్కరు 10. నెక్స్ట్ ఇయర్ నేను మొత్తం ఆడ లిస్ట్ పెడితే ఈసారి ఫస్ట్ టైం టార్గెట్లు పెట్టలేదు, ఎందుకంటే ఫస్ట్ కాంపౌండ్లోకి వస్తుంది అన్నట్టు ఊరుకున్నా. ఓకే, టార్గెట్లు పెడితే మరి మీరు పారిపోతారు బయటికి వెళ్ళి, నా భయం. నెక్స్ట్ ఇయర్ టార్గెట్ల మీద పనిచేయాలి, నెంబర్ 1. నెంబర్ 2, బిగ్గెస్ట్ మీకు టాస్క్ ఇస్తున్నాను. మీరు డబ్బుల గురించి ఆలోచించద్దు, అవునా? డబ్బుల గురించి ఆలోచించు. మొత్తం పిఎస్ఎస్ మూమెంట్ డేటా కావాలి. నువ్వెవరో నాకు తెలియదు, ఆ అమ్మగారు ఎవరో తెలియదు, ఆ సార్ని ఎప్పుడో చూస్తాను తెలియదు. ఎట్లా చెప్పండి? మనం ఒక సైడు వసుదైక కుటుంబం, మొత్తం కుటుంబం అంటున్నాం, కుటుంబంలో మన పక్కన పేరే మనకు తెలియదు. కాబట్టి డేటా తయారు చేయాలి. డేటా లేకుంటే ఏం పని చేయలేము. ఇప్పుడు నేను 10 సంవత్సరాల కింద ఏ దేశం వెళ్ళానో ఆడ ఏమేమి చూశానో నా దగ్గర డేటా ఉంటుంది, ఫోటోగ్రాఫ్తో సహా డేటా చేసి పెడతాం. అయితే ఈయనకు లక్ష్యం ఇచ్చాం యూత్కు, మీ అందరికీ మొత్తం డేటా బ్యాంక్ తయారు చేయాలి. It's a big process. ఎంతమంది ధ్యానులు ఉన్నారు, ఎంతమంది ధ్యాన కుటుంబాలు ఉన్నాయి. ఆ డేటాలో ఏంటంటే రాము ఉన్నాడు, రాముకు పెళ్ళి అయిందా లేదా డేటా చూస్తారు. సమ్మ ఈయన మ్యారీడ్, ఈయనకు భార్య ఉంది, పిల్లలు అనుకో పిల్లల డేటా. రేపు ఏదైనా సంస్థ తరఫున ఏమైనా సాయం చేయొచ్చు, స్కూల్ అడ్మిషన్ ఇప్పించవచ్చు, జాబ్ ఏదైనా సాయం చేయొచ్చు, లేదైనా మాట సాయం చేయొచ్చు. దాని గురించి ఈ డేటా కలెక్ట్ చేస్తున్నాం. ఈ డేటా అనే యజ్ఞంలో మీరందరూ ఒక సైనికుల్లా పనిచేసి నెక్స్ట్ ఇయర్ పిఎస్ఎస్ఎం డేటా చేసుకుందామా వద్దా? చేసుకోకుండా అడవిలో చెట్ల లేకుంది, అన్ని చెట్లే కనిపిస్తున్నాయి, ఆ చెట్టు పేరు మనకు తెలియదు. నాది అదే బాధ. హలో సార్ అంటాం, అరే ఈయన నేడు చూసినా అనిపిస్తుంది. ఇప్పుడు ఫోటో ఉందనుకో, నెంబర్ కొడితే ఆయన ఫోటో వస్తుంది, ఏమా అన్నపూర్ణ గారు బాగుండ్రా అనవచ్చు. కాబట్టి డేటాతో చాలా లాభం ఉన్నాయి. ఆయనకు డేటాకు సహకరించండి. నెక్స్ట్ ఇయర్ కైలాసపూర్లో ఒక వీకెండ్ ఇస్తాం, ఫిక్స్డ్ సెకండ్ సండేను సెకండ్ తీసుకోండి. మా సాంబశివరావు గారు నెక్స్ట్ ఇయర్ ఆయన అన్ని హెడ్ ఉంటాడు. ఏం సాంబశివరావు, మీకు ఫిక్స్డ్ డేట్లు మీకు ఇచ్చిన తర్వాతనే వేరే వాళ్ళకి ఇస్తాం, కరెక్టా? మీరు మంత్లీ ఒక వీకెండ్ ఇస్తాం. నెక్స్ట్ ఇయర్ అందరినీ ఇలాంటి వాళ్ళని తీసుకురండి, క్లాసులు పెడదాం, ఒక రెవల్యూషన్ క్రియేట్ చేయాలి. ఏది చేసినా సిగ్నేచర్ ఉండాలి.
మామూలుగా చేయొద్దు, సిగ్నేచర్ ఉండాలి, పేరు ఉండాలి. ఎస్ సిగ్నేచర్ అంటారు, సిగ్నేచర్ ప్రాజెక్ట్, సిగ్నేచర్ వర్క్. ఈ పైమా చేసింది, యూత్ చేసింది వర్క్ అన్నట్టు ఉండాలి. ఇప్పుడు నాకు మైక్ ఇస్తే డేంజర్. Thank you.
Sir చెప్పింది ఇప్పుడు వండర్ఫుల్ ఉంది. Each one should get 15 to 20 people. ఈ నెక్స్ట్ మంత్లీ ఇలా చేస్తే నేను 12 మంది ట్రైనర్స్ కోఆర్డినేట్ చేయమంటే నేను చేస్తాను. ఎక్స్ట్రాడినరీ. ఎవరైతే మేము బయటికి వెళ్తే లక్షల రూపాయలు తీసుకుంటాం, మాకు డబ్బులు లేకుండా ఇక్కడికి వచ్చే ట్రైనర్స్ని తీసుకొస్తాం. అశోక్ నగర్ ఇక్కడికి వచ్చే పని మన అందరం కూడా చేయొచ్చు. తర్వాత నేను పత్రి మన పిఎంసిలో ఒక టాక్ ఒక 2 years back ఇప్పుడు ఇస్తే దాదాపు 2.5 లక్షల మంది చూశారు సార్. అది వండర్ఫుల్గా టాక్ వచ్చింది. అలా మంచి కావాలంటే ప్రస్తుతం నేను ప్రదీప్ the channel అని ఒక యూట్యూబ్ ఛానల్, దాంట్లో మళ్ళీ ఉన్నారా ఉన్నారా మీరు ప్రదీప్ భార్య ఎవరో తెలిస్తే షాక్ అవుతారు, ఇట్లాంటివి ఉండవు. కేవలం ట్రాన్స్ఫర్మేషనల్, కేవలం మంచి మంచి స్పీచెస్ అవన్నీ ఉంటాయి. మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి Pradeep the channel.
Thank you very much sir. ఇంత గొప్ప అవకాశాన్ని మాకు మా టీం మెంబర్స్కి ఇచ్చి ఇంత ప్రోత్సహించినటువంటి పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ హైదరాబాద్ వారికి, ముఖ్యంగా విజయభాస్కర్ రెడ్డి గారికి, సాంబశివరావు సార్కి. ఎందుకంటే వీళ్ళిద్దరే మా వెనకాల ఉన్నది వీళ్ళిద్దరే. మిగిలిన వాళ్ళందరూ సపోర్ట్ చేయకుండా న్యూట్రల్గా ఉన్నారు. బట్ కంప్లీట్గా ఎంకరేజ్ చేసి ఈరోజు మీరు ఎన్ని క్లాసులు వింటున్నారంటే వీళ్ళిద్దరే కారణం. గట్టిగా చప్పట్లు కొడదాం. అండ్ ఫైనల్గా మనకు టాస్కులు ఇచ్చారు కదా, ఆల్రెడీ ఆ టాస్క్లోకి మేము దిగిపోయినాం సార్. పిఎస్ఎస్ఎం డేటా మీకు నెక్స్ట్ ఇయర్ కంప్లీట్గా మీ చేతుల్లో ఉంటుంది సార్. స్మార్ట్ కార్డ్ అందరి చేతుల్లో స్మార్ట్ కార్డ్ ఉంటుంది. ఖచ్చితంగా మాటిస్తున్నాం. మా టీం అంతా కలిసి, నాగేంద్ర, నేను ప్లస్ యూత్ టీం అంతా కూడా స్మార్ట్ కార్డు మీరు ఇష్యూ చేస్తారు సార్. తర్వాత పిఎస్ఎస్ఎంకి మొత్తానికి ఇంటిగ్రేషనల్ ప్లాట్ఫామ్, డిజిటల్ ప్లాట్ఫామ్ ఒకటి యాప్ డిజైన్ చేస్తున్నాం సార్. అన్నారు కదా, మీ అందరికీ ఎంప్లాయ్మెంట్ కానీ, MEDITATION కానీ, స్పిరిచువల్ టీచింగ్ కానీ, ఇక్కడ ఈ కైలాసపురిలో పిఎస్ఎంలో చీమ చిటుక్కుమన్నా మీకు నోటిఫికేషన్ వచ్చేలాంటి ఒక పెద్ద ప్లాట్ఫామ్ని వాళ్ళ అబ్బాయి యొక్క ప్రోత్సాహంతో ASBL యొక్క కంపెనీ ఆధ్వర్యంలో చేయబోతున్నాము. We are going to start it. దానికి కూడా సారే స్పాన్సర్షిప్ చేస్తున్నారు. సో ఫైనల్గా మనం అందరం ఏం చేస్తాం లాస్ట్లో? ఏం చేస్తామండి? ఒకసారి గట్టిగా. సో మరి ఏం చేయాలి ఇప్పుడు? కళ్ళద్దాలు తీసేద్దాం. 5 నిమిషాలు అందరం కళ్ళు మూసుకుందాం. శ్వాస మీద ధ్యాస. ఒక్క 2 నిమిషాలు మనం కళ్ళు మూసుకుందాం. శ్వాస మీద ధ్యాస. మనసును శూన్యం చేసుకుందాం. చేతి వేలల్లో వేలుంచుకుందాం. కాళ్ళు రెండు క్రాస్ చేసుకుందాం. Let us make our mind empty.
ఈరోజు మనం సంకల్పించుకుందాం, ఇంతమంది గొప్ప మహనీయులు వాళ్ళ జీవిత అనుభవాల్ని మనకు అందించారు, అలా కావాలి. హాయిగా కూర్చుందాం, శ్వాస మీద ధ్యాస. మన నెక్స్ట్ ఇయర్ ప్రాజెక్టులన్నింటికీ శక్తి కావాలంటే ఈ ధ్యానమే మనకు ఆ శక్తినిస్తుంది. ఒక్క 2 నిమిషాలు ఎవరూ కళ్ళు తెరవద్దు. Become one with your natural breath. We are all creators and we are all gods. To realize that there is only one way, observing your natural breath. Forget everything for 2 minutes. ఆధ్యాత్మిక మార్గంలోకి రావాలంటే ఎన్నో జన్మల తర్వాత చివరి జన్మల్లో మటుకే వస్తాం. మనందరి లక్ష్యం ఒకటే, ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్. Come back to your breath. Last 1 minute. Okay, please చేతులు రెండు కళ్ళపై ఉంచుకుందాం. 5 seconds. 5, 4, 3, 2, 1, 0. Slowly open your eyes by removing your hands.
Give a big clap to meditation and these great masters by sharing their wisdom and motivating us and mentoring us by giving the lot of opportunities. ఇంకా ముందు ముందు సార్ చెప్పారు ఇంతకుముందు, ఎవ్రీ మంత్ ఈ కడ్తాల్ ప్రెమిసెస్లో యూత్కు సంబంధించి 3 డేస్ ఒక పర్టికులర్ సిలబస్తోన వర్క్షాప్ జరగబోతుంది. ఎవ్రీ మంత్ 1 ఇయర్ మొత్తం క్యాలెండర్ రిలీజ్ చేస్తాము. అందుట్లో మీ అందరూ, మీ ఫ్రెండ్స్, మీ బంధువులందరినీ కూడా జాయిన్ చేయండి. మీకు రిజిస్ట్రేషన్ లింక్ వస్తుంది. ట్రక్కింగ్స్, ఫైర్ క్యాంప్స్ ఇవన్నీ కూడా అక్కడ ఉంటాయి. అన్ని రకాలుగా ప్రాక్టికల్ అసైన్మెంట్స్ ఉంటాయి. సో ఎవ్రీ మంత్ జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది. మీరందరూ రిజిస్ట్రేషన్ చేసుకోండి. Thank you very much. PMC ద్వారా మీకు అప్డేట్ చేయబడుతుంది. Thank you sir, thank you very much.
Pradeep గారికి గట్టిగా చప్పట్లు కొడదామా? ఇప్పటి వరకు ఇద్దరు యాంకర్లను తయారు చేశాను అన్నారు కదా, సుమాని కదా, ఇంకొక యాంకర్ని కూడా తయారు చేశారు, ఎంఎల్ రామ్ అన్ననే మాకు ఇన్స్పిరేషన్, మేడమే మాకు ఇన్స్పిరేషన్. ఇప్పుడు కాదు, 2098 నుంచి ఇప్పటి వరకు మాకు ఇన్స్పిరేషన్ ఇస్తూనే ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడదామా? మన flower claps, pollution free claps మీకు మేడం యాక్సెప్ట్ చేయాలి. Thank you, thank you, thank you so much. Vijaya Bhaskar Reddy గారు గట్టిగా చప్పట్లు కొడదాం. ఇవన్నీ ఎంత అద్భుతంగా ఏర్పాటు చేశారు యూత్ టీం అందరికీ.